ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను అద్దంకి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలబడ్డాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం ఎంతగానో వెనుకబడినటువంటి రాష్ట్రం, ఆర్థికంగా వెనుకబడి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న యువత ఎంతోమంది ఉన్నారు. యువత ముందుకు వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగు వేయాలి అని అంటే ఒక యువత వల్లే సాధ్యం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలబడండి. ఇప్పుడున్నటువంటి పలు రాజకీయ నేతలు, వారిని నేను విమర్శించటం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థుల వల్లే సాధ్యమవుతుంది. అది ఎలాగంటారా? నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు చదువుకున్న యువత ఒక ఉద్యోగాలకు ఎలాగైతే మీరు అప్లై చేస్తున్నారో అలాగే ఒక ఎమ్మెల్యే పదవికి, ఒక ఎంపీ పదవికి మీరు అప్లై చేయండి. అలా అప్లై చేసినట్లయితే మీ యొక్క నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు. మనకి చదువు ఉంది, మనకి డబ్బు మద్యం కాదు ఇంపార్టెంట్. డబ్బు మద్యం పంచి అనేక రాజకీయ నాయకులు గెలుస్తున్నారు. మనం కష్టపడి చదివి పాస్ అవుతున్నాం. మనం కష్టపడినా కూడా ఫలితం రావడం లేదు. డబ్బు మద్యం పంచి రాజకీయంలో గెలుస్తూ వారి యొక్క స్వలాభం కోసం నియోజకవర్గాల్లో ఏలుతున్నారు. పేద ప్రజలకు తీరని లోటు జరుగుతుంది. పేద ప్రజలకి ఏమాత్రం న్యాయం జరగడం లేదు. చాలా నియోజకవర్గాల్లో త్రాగటానికి చుక్క నీరు లేదు. పేద ప్రజలు అవస్థలు పడుతున్నారు. రోడ్లు చూస్తే గుంతలు గుంతలుగా ఉన్నాయి, అవి ఎవరు పూడ్చడం లేదు. ఒక్క ఉద్యోగం అంటే ఒక్క ఉద్యోగం లేదు, కంపెనీలు లేవు. మన నియోజకవర్గాలు గొప్పగా అభివృద్ధి చెందాలి అని అంటే.